మహాపాశుపతస్తాగ్ని నిర్దగ్ధాసురసైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సవర్ణాసురసౌమ్యక బ్రహ్మ.
శ్రీవత్సగోత్రోదస్య యాదగిరి శర్మ నామధేయస్య పద్మావతి నామధేయస్య ధనకనకవస్తువాహనాభివృద్ధ్యర్థం ये ये గ్రహారిష్టస్థానేషు స్థితాः तेषां నవానాం గ్రహాణాం కళ్యాణపూర్వకాం సిద్ధిరస్తు. యజమానస్య
స్వామి
సామ్రాజ్యం భోజ్యం గోదావరి సదా రక్తపాదాంబురాశి జగేయసే అద్భుత జాతీయ నమో నమో జయ గురు సంతమూర్తి అవధూదేవ దత్త విష్ణవే నమః. శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మద్వితీయ ప్రాతే శ్రీ శ్రీశైలశ్చ ప్రదేశే కృష్ణా గోదావర్యా మధ్యప్రదేశే సమస్త
సేవా సంస్థ శ్రీమతి గారు వేదిక మీదకి ఆహ్వానించాలని కోరుకుంటున్నాను. కార్యదర్శి జిల్లా న్యాయ సేవా సంస్థ అధికార సంస్థ రఘు గారు వేదిక మీదకి కోరుకుంటున్నాను. అలాగే
ఒకటి వరకు ఉంటుంది. కానీ ఇది అందుకు భిన్నంగా మన క్యాలెండరు, తెలుగు వెలుగులు నింపిన క్యాలెండరు ఈ రోజు నుంచి మళ్ళీ మరో ఉగాది అంచుల వరకు పనికొచ్చే క్యాలెండర్ ఇది. మన సంస్కృతి వేదిక వాళ్ళు
మీరు జాగ్రత్త అన్నగారు, జాగ్రత్త కొనకొచ్చారు.
మన సంస్కృతి వేదిక వారు ఒక్క ఉగాది నాడే కాదు, వివిధ సందర్భాలలో అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో మా యుగంధర్
రాణింతురు. వర్ష లగ్నంలో నాలుగు గ్రహములు అనుకూలంగా లేకపోవడం వలన రాజుల మధ్య వైరము పెరిగి ద్వేషించుకొందురు. ప్రపంచ దేశములలో భారతదేశం అన్ని రంగములలో ఉన్నత గౌరవము పొందును. మేఘాధిపతి శుభుడవటం వలన వర్షపాతము సస్యానుకూలముగా ఉండి పంటలు వృద్ధి చెంది ప్రజలు సుభిక్షంగా ఉందురు. పప్పు ధాన్యములు, పసుపు, నువ్వులు, రసాయనములు, పాలు, నెయ్యి, వెన్న విరివిగా లభించు. పశ్చిమ దేశములలో యుద్ధ భీతి కలిగి ప్రజలు భయభ్రాంతులకు లోనవుదురు. ఈ సంవత్సరము అధిక మాసం వచ్చింది. అది శ్రావణ మాసంలో అధికం వచ్చింది కాబట్టి అధిక శ్రావణం అంటారు. అధిక శ్రావణమైన అందువలన దుర్భిక్షము, ప్రజాక్షయము, తర్వాత రాజభోగములు విభాగములగుట, భూముల ధరలు తగ్గుట, స్వల్పవృష్టి, దుర్మార్గులు ప్రబలి ప్రజలను నిర్దాక్షిణ్యంగా హింసిస్తూ ఆనందపడుతుంటుంటారు. ఈ సంవత్సరము చైత్ర శుద్ధ నవమి నుండి గురువారం 30/3/2023 గురువారం నుండి 27/4/2023 గురువారం వైశాఖ శుద్ధి సప్తమి వరకు గురుమౌఢ్యం ఉన్నది. ఈ మౌఢ్యంలో శుభకార్యములు ఏవి కూడా పనికిరావు. అలాగే అధిక శ్రావణ బహుళ అష్టమి 9/8/2023 బుధవారం నుండి 18/8/2023 నిజశ్రావణ శుద్ధ విదియ శుక్రవారం వరకు శుక్రమౌఢ్యము ఉన్నది. 28/10/2023 శనివారం రోజు చంద్రగ్రహణం కూడా మన దేశంలో అగుపడుతుంది. ఈ సంవత్సరము విశేషంగా వైశాఖ శుద్ధ విదియ శనివారము తేదీ 22/4/2023 నందు సార్ధ త్రికోటి సహిత గంగానది పుష్కరాలు ఈ సంవత్సరంలో ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షం ఎలా ఉందంటే 100 యోజనముల వెడల్పు, 200 యోజనముల ఎత్తుగల పాత్ర గొల్లవాని చేతి యందు, అంటే ఈ సంవత్సరం కాలము గొల్లవాని చేతిలో ఉన్నది కాబట్టి వర్షములు మంచిగా పడతాయి, సుభిక్షము క్షేమారోగ్యములు కలుగు. సముద్రమందు 8 భాగములు, పర్వతమందు 9 భాగములు, భూమి యందు 3 భాగములు వర్షాలు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నది. అలాగే శని ధాన్యాధిపతి శని వలన మినుములు, నువ్వులు, అవిసెలు మొదలగు నల్ల ధాన్యములు, నల్లావాలు నల్ల భూమిల యందు బాగా పండును. ఈ విధముగా పశుపాలకుడు బలరాముడు అగుట వలన పశువులన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి.
మా టీవీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పెద్దలు విఠలరావు ఇనామదార్ గారు, విఠలరావు ఇనామదార్ గారు, విఠలరావు ఇనామదార్ గారు. మంది ముగ్గుల పోటీల్లో ప్రతిభ కనబర్చి ఆ రోజు ఇచ్చే సత్కారానికి హాజరు కాలేదు కాబట్టి ఈరోజు పెద్దలు సునీత కుంచాల గారి చేతుల మీదుగా ఈ సత్కారాన్ని అందుకుంటుంది. ఈ అమ్మాయి ఎవరో కాదు, నిజామాబాద్ నగరంలో వంట అంటే నేను అనే విధంగా 10 సంవత్సరాల్లో ప్రసిద్ధి చెందినటువంటి జోప్లే కృష్ణ గారి కూతురు, మాకు కూడా తమ్ముని కూతురు కాబట్టి ఆ అమ్మాయికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుతాము.
దాదా, थोडा सरका दादा, थोडा. మేడం, ఇటు చూడండి మేడం గారు.
కలెక్టర్ ఆఫీస్ వద్ద వారంకి ఒకసారి 300 మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. మన కోసం మనం బ్రతకడం ముఖ్యం కాదు, స్వార్థం అవుతుంది. ఈ స్వార్థం అనే జీవితం నుండి ముఖ్యంగా యువత సేవా కార్యక్రమాల వైపు అడుగులు వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎదుటి వారి ఆకలిని తీర్చేందుకు ధనం, ఐశ్వర్యం, హోదా అవసరం లేదు. సేవ చేయాలనే మంచి మనసు, ఆలోచన ఉంటే సరిపోతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే మన సంస్కృతి వేదిక వారికి కూడా ముందు ముందు మరెన్నో కార్యక్రమాలు వారు చేయాలని, సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
వాళ్ళకి తెలుసు, మొత్తం తెలుసు. రఘు సార్, ఇటు చూడండి. ఓకే. ఒకసారి ఫోటో కొట్టండి సార్. ఫొటోస్ వచ్చినాయి.
ఉందా? నంబర్ ఉందా?
ఒకసారి రమేష్ అన్నకు పంపించేసి.
రమేష్,
రమేష్ అన్న.
నాకు వీళ్ళ ముందు కూర్చోవాలంటే కూడా ఒక రకమైన ఇది ఉండే. సారీ, నేను ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకున్నా ఏం మాట్లాడలేకపోతున్నా. Thank you.
ఈ కార్యక్రమం కాగానే పంచాంగ పరిచయం ఉంటుంది కాబట్టి సంగయ్య గారు, మధు జోషి గారు కలిసి మన పంచాంగ శ్రవణం గావించినటువంటి మారుతి శర్మకు చిరు సత్కార కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. పంచాంగ శ్రవణం కాగానే ఉగాది
అందరూ.
మేడం. సత్కారాన్ని స్వీకరించినందుకు.
మేడం, మీరు వెళ్ళండి.
ఇద్దరు న్యాయాధికారుల చేతుల మీదుగా ఈ సత్కారం పొందడం నిజంగా మా వదిన అదృష్టం అని భావిస్తా ఉన్నాను. న్యాయాధికారుల చేతుల మీదుగా ఈ సత్కారం పొందడం నిజంగా మా వదిన అదృష్టం అని భావిస్తా ఉన్నాను.
మారీచాంతకరారా మారుతి సేవితరారా.